ఇలా కైలాసంగా విరాజిల్లుతున్న శ్రీశైల మహాపుణ్యక్షేత్రాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వలె అభివృద్ధి చేయాలని దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా శ్రీశైలం అభివృద్ధి కోసం ఒక ఐఏఎస్ అధికారి లేకపోతే అనుభవం కలిగిన కార్యనిర్వహణాధికారిని నియమించాలని సంకల్పంతో ఎంతో అపార అనుభవం కలిగిన ఎస్ఎస్ చంద్రశేఖర్ ఆజాద్ను శ్రీశైల దేవస్థానం కార్యనిర్వహణ అధికారిగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయగా బాధ్యతలు స్వీకరించిన ఈవో ఆజాద్తో శ్రీశైలం క్షేత్ర అభివృద్ధికై ఎటువంటి ప్రణాళికతో అభివృద్ధి సాధిస్తారని, భక్తులకు కల్పించే సౌకర్యాల విషయంపై ఈవో చంద్రశేఖర్ ఆజాద్తో Mega9TV ప్రతినిధి శ్యామ్ ఫేస్ టు ఫేస్.
ఇలా కైలాసంగా విరాజిల్లుతున్న శ్రీశైలం మహాపుణ్యక్షేత్రం దినదినాభివృద్ధి చెందుతున్న ఈ శ్రీశైలం మహాక్షేత్రాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం వలె అభివృద్ధి చేసే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్ద ప్రణాళికాబద్ధంగా ఐఏఎస్ అధికారిని కానీ లేక అనుభవం కలిగిన అధికారిని కానీ నియమించాలనే దృక్పథంతో శ్రీశైలం మహాక్షేత్రానికి నూతన ఈవోని ఎస్ఎస్ చంద్రశేఖర్ ఆజాద్ గారిని నియమించడం జరిగింది. రెండోసారి మీరు శ్రీశైల దేవస్థానానికి ఈవోగా నియామకమైనందుకు.
అంటే నేను చాలా దేవస్థానాలకు ఈవోగా చేశాను. ఎక్కడ పనిచేసినా సరే కొద్ది కమిట్మెంట్తోనే చేయడం అనేది జరిగింది. మా కమిషనర్ గారికి, మా గవర్నమెంట్, మా మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ బేస్ చేసుకుని ముందుకెళ్ళడం జరిగింది. శ్రీశైల క్షేత్రంలో 2013-14 చేసినప్పుడు అప్పుడు అవుటర్ రింగ్ రోడ్ ఆ కాన్సెప్ట్ తీసుకుని అవుటర్ రింగ్ రోడ్ అనుకుని డెవలప్ చేయడం జరిగింది. లక్కీగా నా తర్వాత భరత్ గుప్తా ఐఏఎస్ గారు వారు రావటం, దాన్ని మంచిగా ఇంకా ఇంప్రూవ్ చేయటం, మంచిగా బీటీ రోడ్స్ చేయటం, సెంట్రల్ లైటింగ్ చేయటం. లక్కీగా అప్పుడు ఆ టైంలోనే ప్రహార్ స్కీమ్ కింద కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా డబ్బులు ఇవ్వటం, దాంతో చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. సో 2017 సంవత్సరంలో మన క్షేత్రానికి సంబంధించి అప్పుడు ప్రజెంట్ మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వారు ఒక ఎలాబొరేట్గా ఒక పెద్ద మీటింగ్ కండక్ట్ చేస్తున్నారు. ఆ మీటింగ్ కండక్ట్ చేయడంలో భాగంగా ఏం చేస్తున్నారంటే, ఈ శ్రీశైలం టౌన్షిప్ వచ్చేసరికి దగ్గర దగ్గర మరి చాలామంది ఒక 4,000 5,000 గడప వరకు అక్కడ మనుషుల వరకు ఇక్కడ ఉంటున్నారు. ఇక్కడ మరి శ్రీశైల క్షేత్రంలో చూసుకుంటే అక్కడ నాన్ వెజ్ తినడానికి వీల్లేదు, సో అదే రకంగా సిగరెట్ కాల్చడానికి వీల్లేదు. ఇక్కడ పరమపుణ్యక్షేత్రం, అది అనాది క్షేత్రం, నాభి క్షేత్రం. సో అలాంటి చోట్ల కనుక ఏ పిచ్చి పని చేసినా, ఒక సిగరెట్ కాల్చినా, ఒక నాన్ వెజ్ తీసుకున్నా, లేకపోతే ఒక ప్యాక్ ఆడుకున్నా, లేకపోతే చిన్న లిక్కర్ తీసుకున్నా, ఇలాంటి చేసుకునే అలవాటు మనుషుల నుండి సహజంగా ఉంటుంటాయి. సో చేసుకోవచ్చు, వాళ్ళ ఇంటికి చేసుకోమనండి, చిన్న చిన్న ఎవరికి ఇబ్బంది లేకుండా, ఏ చోటికి ఇబ్బంది లేకుండా. కానీ క్షేత్రంలో చేసుకుంటే ఏమవుతుందంటే ఆ పాపం కూడా 10 రెట్లు అవుతుంది. అందువల్ల క్షేత్రం అలా చేయకూడదు. తిరుమల తిరుపతి తరహాలు, తిరుమల అంటే Tirumala is a spiritual city, Tirupati is a residential city, leisure city అంటారు దాన్ని, లేజర్గా. ఆ రకంగానే శ్రీశైల క్షేత్రం వచ్చేసరికి శ్రీశైలం వచ్చేసరికి స్పిరిచువల్ సిటీ అని, సున్నిపెంట వచ్చేసరికేమో లేజర్ సిటీ అంటే రెసిడెన్షియల్ సిటీ. ఆ రకంగా దీన్ని డెవలప్ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో దగ్గర దగ్గర 160 ఎకరాలు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సైట్ని మన దేవాలయానికి, శ్రీశైల క్షేత్రానికి అప్పచెప్పడం జరిగింది.
ఇందులో దగ్గర దగ్గర ఒక 85 ఎకరాల వరకు మా దగ్గర ఉంచుకొని, ఎందుకంటే పట్టాలు ఇష్యూ చేసేది ఇప్పుడు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇష్యూ చేస్తుంది కాబట్టి బ్యాలెన్స్ ఒక 85 ఎకర్స్ మా దగ్గర ఉంచుకొని బ్యాలెన్స్ ల్యాండ్ ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వడం జరిగిందనమాట. అందులో ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు మనకున్న ఈ 2018లోనే అప్పటి చంద్రబాబు నాయుడు గారి విజన్తోనే ఇక్కడ అంతా కూడా బ్రహ్మాండంగా ఇప్పుడు 297 మంది 297 క్వార్టర్స్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా అక్కడ స్థానికంగా ఉన్న కొన్ని అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ కానీ స్థానికంగా ఉన్న కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఏంటంటే దగ్గర దగ్గర పట్టాలు అనేవి ఇష్యూ చేయడం జరిగింది. 2 సెంట్లు 2 సెంట్లు చొప్పున ఒక 1020 మందికి పట్టాలు కూడా ఇష్యూ చేయడం జరిగింది. పాపం వాళ్ళందరూ కూడా సగం సగం కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. గత గవర్నమెంట్ వచ్చేసరికి ఏమైందంటే పూర్తి నిర్లక్ష్యం చేయడం వలన ఇవన్నీ కూడా పనులన్నీ కూడా అయిపోయినాయి అనమాట. మళ్ళీ ఈ మధ్య కాలంలోనే మళ్ళీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రజెంట్ ఉన్న మా బుడా రాజశేఖర రెడ్డి గారు శుభ్రంగా మా ఎమ్మెల్యే గారు ఇక్కడ మళ్ళీ ఈ అంతా కూడా కన్స్ట్రక్షన్స్ అంతా కూడా మళ్ళీ మొదలుపెట్టాలి, శరవేగంతో నడవాలి ఎట్టి పరిస్థితులను కూడా. రేపు రానున్న మార్చి ఏప్రిల్ మేలో ఏదైతే ఉందో మంచి ముహూర్తం చూసుకొని కొబ్బరి కొట్టి ఇక్కడంతా ఓపెన్ చేయాలని ఒక కృతనిశ్చయంతో ఉండటం జరిగింది. సో ఆ ప్రాప్తికి పనులన్నీ కూడా ఇక్కడంతా కూడా శరవేగంగా నడుస్తున్నాయి అన్నమాట.
11 కోట్లతో క్యూ కాంప్లెక్స్ కావచ్చు, లేకపోతే మన రాజగోపురం ఎదురుగున్న ఈ యొక్క సాలు మండపాలు కావచ్చు, ఓవర్ హెడ్ ట్యాంక్ త్రాగునీటి కోసం ఓవర్ హెడ్ ట్యాంక్ కావచ్చు, ఇటన్నీ కూడా మనకి పెద్ద పెద్ద ప్రణాళికలు ఉన్నాయి. దాన్ని అంటే యాక్చువల్గా త్రాగునీటి కోసం ఎక్కువ ఉన్నది, తర్వాత వసతి కోసం మనం చేయవలసి ఉన్నాయి. ఇక్కడికి దానికి ఎటువంటి ప్రణాళికతో ముందుకెళ్తున్నారు?
అంటే ఇప్పుడు ఈ సాల మండపాలు ఏవైతే ఉన్నాయో చక్కగా డిజైన్ చేస్తున్నారు. కానీ ఏంటంటే మరీ అంత ప్రజలు నుంచోవడం కోసం చెప్పేసి అంతంత ప్లేస్ వదిలి పెడతాం అవసరమా అనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో, ఎందుకంటే మహత్తరమైన క్షేత్రం ఒకసారి కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళకూడదనే ఉద్దేశంతో ఒకసారి రీస్టడీ చేయండి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ అన్ని టెంపుల్స్ దగ్గర కూడా ఆ సాంప్రదాయానికి విరుద్ధంగా ఏ కార్యక్రమం చేయడానికి వీల్లేదనే ఉద్దేశంతో ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. ఇప్పుడు ఆ కమిటీ వారు ఇక్కడికి వస్తున్నారు. ఇప్పుడు వచ్చి వాళ్ళందరూ మళ్ళీ ఒకసారి వెరిఫై చేస్తున్నారు అన్నమాట. ఎందుకంటే క్షేత్రంలో ఒకసారి ఇప్పుడు చేసింది, ఇప్పుడు క్షేత్రం ఎప్పుడు కట్టింది, అది అనాది క్షేత్రం దగ్గర 1313 అప్పుడు రాజరాజ నరేంద్ర గారు ఇప్పుడు ఉన్న ప్రజెంట్ కన్స్ట్రక్షన్ అవుతుందో 1313 చేసినట్టుగా మన శాసనాలు చెప్తున్నాయి. సో అదే రకంగా ఆ యొక్క స్పిరిట్ని కోల్పోకుండా చక్కగా స్టోన్ కన్స్ట్రక్షన్స్లా చేసుకొని ఒక పురాతత్వంలాగా, ఇది మోడర్న్ మెటీరియల్ ఏది వాడకుండా, మన సీఎం గారు ప్రతి మీటింగ్లో చెప్తున్నారు no modern material shall be utilized. ఏం చేసినా పురాతనంగా అప్పుడే కన్స్ట్రక్షన్ ఇది అన్నట్టుగా అనిపించాలన్నమాట. సో ఆ రకంగా వచ్చేటట్టుగా చేయండి అని చెప్పేసి అన్నారనమాట. సో అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్క ఈ డిజైన్స్ని ఏవైతే ఉన్నాయో సిమెంట్ లా కంటే కూడా స్టోన్తో చేసుకున్నట్లే అయితే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో ఏంటంటే ఒకసారి రీవిజిట్ చేద్దాం అనే ఉద్దేశంతో కమిటీని కూడా రమ్మంటున్నాము. సో అందువల్ల కమిటీ కూడా వచ్చి ఒకసారి స్క్రూటినీ చేసిన తర్వాత, ఎందుకంటే మనం స్టార్ట్ చేయడం మళ్ళీ ఆపేయడం ఈ గొడవ అంతా లేకుండా ఎలాగ మొదలు పెట్టుకోలేదు కాబట్టి మనం ఏమి కూడా ఆ రకంగా సాల మండపాలు చేద్దామనేది ఒకటి. వాటర్ సంబంధించి ఏంటంటే నిరంతర ప్రక్రియ అది. ఇక్కడ టౌన్షిప్ కొద్ది పెరుగుతున్న కొద్దీ ఏంటంటే వాటర్ నీడ్స్ కూడా పెరుగుతూ ఉంటాయి, over head tanks కానీ కన్స్ట్రక్షన్స్ కానీ అన్నీ కూడా పెరుగుతుంటాయి.
Over head tanks
సో ఆ రకంగానే దాన్ని కూడా ముందుకెళ్తాం. అదే రకంగా ఇంకోటి మన క్యూ కాంప్లెక్స్ కూడా అంతే.
queue.
క్యూ కాంప్లెక్స్ కూడా ఏంటంటే చాలా అవసరం ఉంది, ఎంత లేదనుకున్నా సరే. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు ఎప్పుడైతే మరి VIP break అని పెట్టుకున్నామో, మరి ఎప్పుడైతే మనము స్పర్శ దర్శనం అని చెప్పి పెట్టుకున్నామో, అప్పుడు ఆ సమయంలో చాలామంది భక్తులు ఆగిపోవాల్సి వస్తుంది. అంటే వాళ్ళు కంపల్సరీ క్యూ లైన్ వెయిట్ చేయాల్సి వస్తుంది. మనకి ప్రతిదానికి కూడా మనకి సీఎం గారు ఏమంటారంటే తిరుమలలో అన్నీ కూడా ఈ ప్రయోగాలు చేసేసారు. ఇంతమంది జనాభా వస్తున్నప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని చెప్పి ఆలోచించినప్పుడు వాళ్ళు వైకుంఠ క్యూ కాంప్లెక్స్ చేసుకున్నారు వాళ్ళు. సో ఆ రకంగా మనం కూడా అన్ని వసతులు ఉన్న క్యూ కాంప్లెక్స్ కూడా చేసుకోవాలి. అది కూడా ఏంటంటే టెంపుల్ దూరంగా ఉండాలి. ఎందుకంటే ఒక కిలోమీటర్ దూరం చూసినా సరే టెంపుల్ అంతా కూడా వైడనింగ్గా పెద్దగా కనబడాలన్నమాట.
Thank you sir. భక్తులకు మరిన్ని సదుపాయాలు చేకూర్చే దాంట్లోనే నిమగ్నమై ఉన్నామని, అలాగే ఎన్నో అభివృద్ధి ప్రణాళికల్లో నిమగ్నమై సిబ్బందిని వాళ్ళందరినీ కూడా ఎప్పుడెప్పుడు ప్రోత్సహిస్తూ భక్తులకు మెరుగైన సేవలు అందిస్తామని కొత్తగా వచ్చిన మన ఎస్ఎస్ చంద్రశేఖర్ గారు తెలిపిన పరిస్థితి ఉంది. కెమెరామెన్ వెంకట్తో శ్యామ్, Mega9 news, Srisailam.